అబ్బబ్బో, మస్తు నీళ్ళు పోతున్నాయి. ఇది ఏ ఊరిది అనుకుంటున్నారా? అయితే ఇగో మన తానూరు మండలంలోని ఝరి గ్రామానికి చెందినటువంటి ఈ వాగన్నమాట. ఇగో ఈడ చూడుండ్రి ఎట్లా ఇగో పబ్లిక్ అంతా నిల్చుండి చూస్తున్నది అటు పోవడానికి. అయితే ఓలన ఇగో కొట్టుకుపోవడానికి వస్తే ఇట్లా JCB కూడా పెట్టిల్లన్నమాట. ఇగో ఈడ చూడుండ్రి ఎట్లా ఇగో ఈ కట్టెలు కొట్టుకుపోతున్నాయో. అంటే ఇంత పెద్ద ఈ వాగులో ఇగో ఈ వాగు దాటి ఇవతలకు పోవాలా, మహిషపట్నం పోవాలా, తానూరు మండలం పోవాలా, ఇంకా వేరే దిక్కు పోవాలంటే ఇక ఈడికెళ్ళే ఈ వాగు దాటాలన్నమాట. అయితే ఇంతకు మరి ఈ వాగు దాటడానికి దాదాపు గత 10 సంవత్సరాలకెళ్ళి ఈ ఊరోళ్ళందరూ మొత్తుకుంటున్నారన్నమాట, సార్ గిడ బ్రిడ్జ్ కట్టుల్లని. కానీ ఇప్పటిదాకా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని ఎమ్మెల్యేలు మారినా, ఎన్ని రాజకీయ నాయకులు మారినా, ఎన్ని సర్పంచులు మారినా ఈడ మాత్రం బ్రిడ్జ్ అయితలేదని వాళ్ళు మొత్తుకుంటున్నారు. వెంబడి ఈడ బ్రిడ్జ్ కట్టాలి, అచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు తిప్పలే కాకుండా ఎవరైనా సీరియస్ డెలివరీ ఉంటే, అంతేకాకుండా ఎవరికైనా అనుకోకుండా జరగని సంఘటన జరిగితే హాస్పిటల్కు తీసుకుపోవాలన్నా కూడా ఇక్కడ నుండి వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి వెంబడే కలెక్టర్ గారు ఈ ఊరికి వచ్చి ఒకసారి ఈ బ్రిడ్జ్ను చూసి వెంబడే మంజూరు చేపించి ఈ బ్రిడ్జ్ను కట్టియాలి, అందరి ప్రాణాలకు ఒక రక్షణ కల్పించాలని ఆడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కోరుతున్నారన్నమాట. అయితే ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ప్రత్యక్షంగా, ఒక ఆటో హాస్పిటల్ నుండి ఒక డెలివరీ ఆమెకు ఇగో తీసుకొస్తుంటే ఇగో ఆడ ఎట్లా నీళ్ళలో చిక్కపోయిందో, ఇగో దానికి రక్షించడానికి ఊరోళ్ళందరూ ఉరుక్కుంటా పోయి ఇగో దాన్ని ఇట్లా గుంజుకుంటా ఆటోను బయట తీసుకొచ్చిండ్రు. అంటే ఇట్లాంటి పరిస్థితి ఉన్నదన్నమాట. వెంబడే ప్రభుత్వము స్పందించి కలెక్టర్ గారు వచ్చి ఈ సమస్యకు పరిష్కరించాలని పాపం గ్రామస్తులు కోరుతున్నారు. ఇప్పటికన్నా కళ్ళు తెరిచి వీళ్ళకు పరిష్కారం చూపెట్టాలి.
తానూరు మండలం ఝరిబి గ్రామం వద్ద వాగు నిన్నటి నుండి యథావిధిగా ప్రవహిస్తున్న సందర్భంలో మా యొక్క బ్రిడ్జ్ని సందర్శించిన నిన్న MRO, తహసీల్దార్, MPDO, SI, CI గారు వచ్చి చూసి వెళ్ళిపోయారు. తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు కూడా మా యొక్క బ్రిడ్జిని సందర్శించి తొందరలోనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని మా గ్రామస్తుల తరఫున మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము వీడియోలు వేస్తాం, అంతా వేస్తాం, కానీ మా యొక్క పరిస్థితిని ఎవరు పట్టించుకుంటలేరు. కావున తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు మా యొక్క ఝరిబి గ్రామాన్ని సందర్శించి మా యొక్క బాధను తీర్చాలని మేము గ్రామస్తుల తరఫున ప్రతి ఒక్కరికి కోరుతున్నాం. बोला, मराठीतून बोला. दरवर्षी असं टाकत्या करत्या.
ఝరిబి గ్రామం, తానూరు మండలం, జిల్లా ఆదిలాబాద్, జిల్లా నిర్మల్. ఈ ఆగు ఝరిబిది మాకు చాలా డేంజర్, చాలా డేంజర్ ఉన్నది. మీరు తొందరనే MRO సాబ్ అని RDO, కలెక్టర్లు అందరు వచ్చి ఈ ఆనకడ మాకు చాలా బాగా తక్లీఫ్ ఉన్నది. ఆ తక్లీఫ్ ఉన్నది, దీనికోసం మాకు బ్రిడ్జ్ కావాలి అర్జెంట్ అని మేము గ్రామస్తులు, ఝరిబి గ్రామస్తులు, రైతులు అందరికీ పరేషాన్ ఉన్నది అని మీరు తొందరగా అని ఇది ఈయోడు ఈ ఎండాకాలం అన్నా చూసి ఇది ఆగుది మాకు పరిష్కారం చేయండి. తర్వాత ఏమైనా చూసి, మాకు ఎక్కడ ఆనబడితే ఎక్కడ పోరాదు, అంగడికి పోరాదు, ఎటు పోరాదు. ప్రజలన్నీ ఊళ్ళోనే ఉంటారు, పబ్లిక్ అన్నీ ఊళ్ళోనే ఉంటారు. చాలా చాలా డేంజర్ ఉన్నది ఈ వర్య.
పశువులు ఊళ్ళోనే ఉంటాయి,
మాకు బ్రిడ్జ్ కావాలి, దీనికి బ్రిడ్జ్ కావాలి బస్.
వరదలు ఊళ్ళోనే ఉంటాయి.